హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే రాబోయే రోజుల్లో మనకు ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, అలాగే గతంలో నేను ఒక వీడియోలో మీకు అంటే సుమారు ఒక ఐదు రోజుల ముందర వీడియోలో చెప్పాను, ఏప్రిల్ మూడో వారంలో మళ్ళీ మనకు అకాల వర్షాలు ఆరంభమవుతాయని చెప్పి. ఆ వర్షాలు కూడా మనకు ప్రస్తుతం పడుతూ ఉన్నాయి. అయితే ఈ అకాల వర్షాలన్నీ మనకు ఏప్రిల్ రెండో వారం చివరి నుంచి మూడో వారం మధ్యలో లోపల అంటే ఈ రాబోయేటువంటి ఏప్రిల్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల దాకా కొనసాగుతూ ఆ తర్వాత నుంచి ఈ వర్షాలు అనేవి మనకు క్రమంగా తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అంటే మనం ఏప్రిల్ మూడో వారంలో పడే అకాల వర్షాలు అనేవి మనం కోస్తాంధ్ర జిల్లాల్లో సమస్తం ఉంటాయని చెప్పుకున్నాం ఎగ్జాక్టెడ్గా. అలాగే మనకు దక్షిణ కోస్తా నెల్లూరు, ప్రకాశం జిల్లాలు కొంచెం తగ్గించి ఆ పై నుంచి మనకు ఈ అకాల వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. అంటే ఏజెన్సీ ప్రాంతాలు విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, పిఠాపురం ఇలా మనకు ఈ ఇచ్చాపురం దాకా అక్కడక్కడ ఈ వర్షాలు అనేవి, ఈ అకాల వర్షాలు అనేవి మనకు మధ్యాహ్నం నుంచి సాయంకాలం సమయంలో పలు చోట్ల పడడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఏజెన్సీ ప్రాంతాలు అరకు వ్యాలీ, లంబసింగి, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మనకు ముంచంగిపుట్టు ఇలాంటి ప్రాంతాల్లో అంటే మనకు ట్రైబల్ ఏరియాస్లో ఈ వర్షాలు అనేవి ఎక్కువగా పడడం అనేది మనకు జరుగుతుంది. గత మూడు నాలుగు రోజుల నుంచి పడుతున్నాయి. అయితే ఇవాళకి ఏప్రిల్ పదిహేనో తేదీ నుంచి పద్దెనిమిది తేదీ దాకా అంటే మరొక మూడు రోజుల పాటు ఈ అకాల వర్షాలు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి నుంచి మనకు వాతావరణ మార్పులు అనేవి ఎలా ఉండబోతున్నాయి అనేది ఇవాళ ఏప్రిల్ పదిహేనో తేదీ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో మనం డీటెయిల్డ్గా తెలుసుకోబోతున్నాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఎందుకంటే రాబోయే రోజులు ఇచ్చేటువంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్ అనేది మనం ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటూ వస్తూ ఉంటాం. సో అలాంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అన్నీ మీకు అందాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. సో ఇక ఆలస్యం చేయకుండా ఏప్రిల్ పదిహేను ఇవాళ నుంచి రాబోయే మూడు రోజుల వాతావరణం ఎలా ఉండబోతుంది, మనకి ఎక్కడెక్కడ ఈ వర్షాలు అనేవి అకాల వర్షం కొనసాగబోతున్నాయి అనేది డీటెయిల్డ్గా మనం తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ మనకు ఈ చార్ట్లోని ఈ మోడల్లో గమనించి కనుక చూసుకుంటే ప్రస్తుతం పరిస్థితి ఏప్రిల్ పదిహేను నుంచి పద్దెనిమిదవ తేదీకి ఎలా ఉంటుంది అనేది ఈ చార్ట్లోని ఈ మోడల్లో మీరు గమనించి కనుక చూస్తే గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది అంటే బంగాళాఖాతం నుంచి ఒక తక్కువ కలర్తో ఉన్నటువంటి రెడ్ కలర్ లైన్ అనేది ఒక మార్క్ చేసి ఆ లైన్ని మనం తీసుకొని ఉత్తర భారతంలోని ఈశాన్య రాష్ట్రాల వైపులకు తీసుకెళ్ళాం. పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్, అలాగే కొంచెం బంగ్లా నాయన్ మయన్మార్, అలాగే మనకు బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల వైపుగా మనకు గాలుల యొక్క సర్క్యులేషన్ ఉంటున్నట్టుగా వర్షాలు అనేవి మనకు కోస్తా ఆంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర భాగాలను తాక్కుంటూ ఇలా వెళ్తున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో మనకు కనిపిస్తుంది. అలాగే బ్లాక్ కలర్ లైన్తో మార్క్ చేసినటువంటి ప్రాంతం అంటే మనకు పశ్చిమ గాలులు, పొడి గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది ఆంధ్ర రాష్ట్రంపై పడుతున్నట్టుగా ఈ మార్కులు నేను చూపిస్తున్నాను. అంటే రాబోయే మూడు రోజులు మనకు వర్షాలు అనేవి ఉత్తర కోస్తా జిల్లాల్లో ఉంటాయి, కొంచెం మనకు దక్షిణ కోస్తాలోని ఒకటి రెండు చోట్ల ఉంటాయి. అయితే మనకు ఎక్కువగా ఉష్ణ ఉష్ణోగ్రతలు అదే వర్షాలు అనేవి ఎక్కడ ఉంటాయి, ఉష్ణోగ్రతలు ఎక్కడెక్కడ మనకు పెరుగుతున్నాయి అనేది ఒకసారి మనం వేడే మోడల్లో చూసి డీటెయిల్డ్గా ఈ యొక్క గాలుల మూవ్మెంట్ పరంగా ఎలాంటి వాతావరణం ఉందని తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే ఏప్రిల్ పదిహేనుకి ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయి అంటే ఈ రోజుటికి అలాగే రాబోయే రోజు అంటే రెండు మూడు రోజుల పాటు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి ఈ చార్ట్లో మనం చూస్తే మనకు సాధారణంగా మనకు ఉత్తర కోస్తాలోని మనకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాల దగ్గర మనకు ఉష్ణోగ్రతను చూసుకుంటే ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఏడు డిగ్రీలకి అంటే కొంచెం నార్మల్గానే ఇక్కడ ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం అనేది జరుగుతుంది. ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు డిగ్రీల లోపల ఉండడం అనేది జరుగుతుంది. మిగతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు మధ్య భాగ ప్రాంతాల దగ్గర నుంచి అంటే రాజమహేంద్రవరం, కాకినాడ, పిఠాపురం, విజయవాడ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల దగ్గర నుంచి మనకు మన రాయలసీమ జిల్లాల మొత్తం మీద చూసుకుంటే మనకు టెంపరేచర్స్ అనేవి మనకు కాస్త ఇంక్రీజ్ అయి ఉన్నాయి. అంటే కొంచెం ఎక్కువగా అంటే ముప్పై ఏడు డిగ్రీల నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీలకి నమోదవుతున్నట్టుగా ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మ్యాక్సిమంగా ఉష్ణోగ్రతలను చూసుకుంటే మనకు సమస్తం తెలంగాణ మొత్తం మీద చూసుకుంటే ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీలకి ఉష్ణోగ్రతలు అంటే ఆంధ్రప్రదేశ్లోని మనకు కోస్తా భాగాల నుంచి చూసుకుంటే కాస్త ఎక్కువగా తెలంగాణలో కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా వర్షాలు అనేవి ఎలా ఉండ ఉంటున్నాయి అనేది ఇంకో ఇంకో మోడల్లోని చార్ట్లో చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకి ఈ చార్ట్లో చూస్తే మనం ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో మోడల్లో చూసి గాలుల యొక్క మూమెంట్ ఎలా ఉందో చెప్పుకున్నాం. అదే తరహాగా ఇక్కడ ఈ చార్ట్లో మనం చూస్తే వర్షాలన్నీ మనకు ఆంధ్రప్రదేశ్లోని మనకు ఉత్తర కోస్తా భాగాలు, ఏజెన్సీ ప్రాంతాలు, అలాగే మనకు తెలంగాణలోని మనకు ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం అంటే ఆంధ్ర యొక్క ఒడిషా యొక్క సరిహద్దు భాగాలకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం దగ్గర అంటే ఉత్తర కోస్తాలోని మనకు తూర్పు భాగ భాగం దగ్గర ఒకటి రెండు చోట్ల ఈ వర్షాలు పడడం, అలాగే కోస్తా భాగాల్లోని మనకు ఉత్తర కోస్తాలోని మనకు శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విశాఖపట్నం, అలాగే రాజమహేంద్రవరం, అలాగే మనకు ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే అరకు వ్యాలీ, లంబసింగి, కాశీబుగ్గ ఈ ప్రాంతాలంతటా మనకు ఈ వర్షాలు అనేవి రాబోయే మూడు రోజులు పడేటువంటి పరిస్థితులు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకు అంతగా ఈ వర్షాలు అనేవి ఉండవు. ఒకటి రెండు చోట్ల మనకు మధ్యాహ్నం సాయంకాలం సమయంలో క్యూములంబస్ మేఘాలు అనేవి ఏర్పడడం అంటే అకస్మాత్తుగా మనకు భారీ స్థాయిలో మేఘాలు అనేవి ఏర్పడడం, వాతావరణం చల్లగా మారడం అనేది రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలోని జరుగుతూ ఉంటుంది. అంటే ఈ యొక్క క్లౌడ్స్ తోటి, ఈ మేఘాలతోటి మనకు తెలంగాణ అయితే కానివ్వండి, దక్షిణ కోస్తా అయితే కానీ, రాయలసీమ జిల్లాలో అయితే కానివ్వండి అంతగా వర్షాలు అనేవి ఉండవు. పైన ఉన్నటువంటి ఉత్తర భాగాల్లో మనకు వర్షాలు అనేవి ఉంటున్నట్టుగా రాబోయే మూడు రోజులు కనిపిస్తుంది ఈ చార్ట్లో. ఇక ఇలాంటి తరహా వాతావరణ పరిస్థితి ఉండేది ఉంటే వర్షాలన్నీ కూడా మనకు ఎక్కువగా పడేది కూడా ఎక్కడని చూసుకుంటే ఈ అరకు వ్యాలీ, చింతపల్లి, చోడవరము, నర్సీపట్నము, అనకాపల్లి, యలమంచి, తుని ఇలాంటి ప్రాంతాల్లోనే ఈ వర్షాలు అనేవి రాబోయే మూడు రోజుల వరకు కొనసాగేటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వర్షాలన్నీ మనకు మధ్యాహ్నం నుంచి సాయంకాలం సమయంలో మాత్రమే పడుతూ ఉంటాయి. ఈ ఏప్రిల్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల దాకా ఈ వర్షాలు అనేవి ఇలా ఉంటాయి. ఇక ఇలాంటి స్థితి అనేది ఉంటే ఈ వర్షాలు ఇలా కొనసాగితే ఆ తదుపరి నుంచి అంటే మనకు ఏప్రిల్ పదిహేడో తేదీల పై నుంచి మనకు వాతావరణం ఎలా ఉంటుంది పదిహేడో తేదీ నుంచి అనేది ఇంకో చార్ట్లో చూసి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లోని ఈ మోడల్ మీరు చూసినట్లయితే ఆ తర్వాత నుంచి అంటే ఏప్రిల్ పదిహేడో తేదీల నుంచి అంటే పదిహేను, పదహారు, పదిహేడు తేదీల దాకా వర్షాలు అనేవి అకాల వర్షాలు అనేవి కొనసాగితే ఆ తర్వాత నుంచి మనకు వాతావరణంలో మార్పు ఎలా ఉన్నట్టు ఈ చార్ట్లో ఒకసారి చూస్తే మీకు బ్లాక్ కలర్ లైన్స్ తోటి మనకు ఉత్తర భారత ప్రాంతాల మీద నుంచి ఒక మార్కులు అనేవి రెండు వేసి పెట్టాను. అంటే ఈ రెండు మార్క్స్ ఏంటంటే మనకు డైరెక్ట్గా పొడిగాలులు అంటే బాగా డ్రైగా వేడిగా ఉండేటువంటి మనకు గాలులు అనేవి మనకు నేరుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మీద నుంచి వస్తున్నాయి. అంటే మనకు మొత్తం మనకు ఈ యొక్క ల్యాండ్ మీద నుంచి ఈ గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది రావడం అనేది స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది జరుగుతున్నట్టుగా. అలాగే ఇక్కడ కొంచెం సైడ్లో చూస్తే మనకు బంగాళాఖాతంలో ప్రాంతంలో మనం చూసుకుంటే మధ్య బంగాళాఖాతం ప్రాంతం రెడ్ కలర్ లైన్తో మార్కేసిన ప్రాంతం అంటే మనకు సర్క్యులేషన్ మనకు చైనా దేశం మీదకి వెళ్తుంది. అలాగే మనకు పశ్చిమ పసిఫిక్ మహాసముద్రాల వైపుగా వెళ్తూ ఉంది. అంటే మనకు పూర్తిగా క్లౌడ్స్ అంటే మే మేఘాలను వర్షాలను తీసుకొచ్చేటువంటి తూర్పు గాలి యొక్క సర్క్యులేషన్ మూవ్మెంట్ చేంజ్ అయ్యి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా బంగాళాఖాతం రాకుండా పోవడం అనేది జరిగింది. అలాగే కొంచెం సైడ్లో చూస్తే మనకు ఇటు పక్కకు చూసుకుంటే అరేబియా సముద్రంలో రెడ్ కలర్ లైన్ తోటి ఇంకొక మార్క్ అనేది వేస్తున్నాను. అంటే గాలుల యొక్క మూవ్మెంట్ సర్క్యులేషన్ అనేది మనకు భూమధ్య రేఖకి దిగువ భాగపు హిందూ మహాసముద్రం సర్క్యులేషన్లోకి వెళ్తుంది. అంటే ఓవరాల్గా మొత్తం మీద చూసుకుంటే మనకు రాబోయే రోజుల్లో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికమైనటువంటి ఉష్ణోగ్రతలు అనేవి నమోదవబోతున్నాయి. అవి ఏ ఏ జిల్లాల్లో ఉండబోతున్నాయో ఒకసారి మనం చూసి తెలుసుకుందాం. ఇక్కడ ఏప్రిల్ పదిహేను నుంచి ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి అనేది ఈ చార్ట్లో మీరు గమనించి కనుక చూస్తే మెల్లగా మనకు ఉష్ణోగ్రతలు అనేవి తెలంగాణ రాష్ట్రం నుంచి ఇంక్రీజ్ అవుతూ వస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే వైట్ కలర్ తోటి మార్క్ తోటి కనిపిస్తున్న ప్రాంతం మనకు తెలంగాణ ఉత్తర భాగంలోని మనకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ నుంచి మనకు పెరుగుతూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఉష్ణోగ్రతలు అనేవి అలాగే మ్యాక్సిమంగా మనకు ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీలకి లోపలగా నమోదవుతూ వస్తుంది. అంటే తెలంగాణలో మనకు ఉత్తర భాగం నుంచి మెల్లగా పెరగడం అనేది ఆరంభమవుతున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది మనకు ఉష్ణోగ్రతలని. అంటే ఇలాంటి గాలుల మూవ్మెంట్ అనేది రావడంతో మనకు ఉక్కపోత, ఉబ్బ, వడగాల్పులతోటి కూడిన వాతావరణ పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నట్టుగా ఇక్కడ మనకు ఈ చార్ట్లో ఈ మోడల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మొత్తం మీద మనకు పాకిస్తాన్, అలాగే కజకిస్తాన్ ఆ పై దేశాలపై నుంచి మనకి గాలులని అంటే ఓవరాల్గా మనకు భూ ఉపరితలం మీద నుంచి ఈ గాలుల యొక్క సర్క్యులేషన్ మూవ్మెంట్ అనేది మనకు డైరెక్ట్గా భారతదేశంలోని మనకు ఉత్తర భాగాలపై నుంచి మధ్య భారత ప్రాంతాల మీదుగా నుంచి మధ్యప్రదేశ్ మీద నుంచి మహారాష్ట్ర మీద నుంచి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఈ గాలుల సర్క్యులేషన్ అనేది స్పష్టంగా మనకి ఎంటర్ అవుతూ వస్తుంది. అంటే బాగా డ్రైగా ఉండేటువంటి గాలుల యొక్క మూవ్మెంట్ మొత్తం మనకు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలపై పడుతుందని మనకు ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లోకి మనకు అత్యధికమైనటువంటి ఉష్ణోగ్రతలు అంటే మ్యాక్సిమం మనకు ఉష్ణోగ్రతలు అన్నీ మనకు నలభై ఐదు డిగ్రీలకి దాటే నమోదయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే అత్యధిక ఉష్ణోగ్రతలు ఎక్కడెక్కడ నమోదవుతాయి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాడు దాని ప్రకారంగా చూసుకుంటే మనకు ఈ చార్ట్లో మీరు గమనించి కనుక చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మనకు ఇక్కడ చూస్తే మనకు బాగా మనకు ఈ యొక్క డ్రై కలర్ తోటి కనిపిస్తున్నటువంటి ప్రాంతం అంటే మొత్తం మనకు బూడిద రంగులో మారిపోయినట్టు గ్రే కలర్లో కనిపిస్తున్న ప్రాంతం అంతా మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం సమస్తం కనిపిస్తుంది. అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, వరంగల్, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మిర్యాలగూడ, హైదరాబాదు ఈ భాగాలు మొత్తం మనకు ఉష్ణోగ్రతలు అనేవి మ్యాక్సిమం మనకు నలభై నాలుగు డిగ్రీలకి ఎక్కువగానే నమోదవుతున్నట్టు కనిపిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే విజయవాడ, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, కడప, నంద్యాల, తిరుపతి భాగాల్లో మనకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా పెరుగుతున్నట్టుగా రాజేంద్ర మహేంద్రవరం, అలాగే ఎన్టీఆర్ జిల్లా, కోనసీమ, అంబేద్కర్ అంటే సముద్ర తీరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల దగ్గర, అంటే మ్యాక్సిమం ఒక సముద్ర తీరానికి ఒక ఇరవై కిలోమీటర్ల దగ్గర ఉండే ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. మిగతా ప్రాంతాలు అంతా ఎక్కువగా ఉన్నాయి. ఉత్తరాంధ్రలోని మనకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ భాగాల దగ్గర, అలాగే అల్లూరి సీతారామ జిల్లాల దగ్గర మనకు ఉష్ణోగ్రత సాధారణ స్థితిలో ఉండడం అనేది జరుగుతుంది. అంటే మనకు ఇక్కడ ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీలకి తక్కువగానే నమోదవుతున్నాయి. అంటే మనకు మ్యాక్సిమంగా ఇక్కడ నలభై డిగ్రీలకి ఎక్కువ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉండేటువంటి పరిస్థితి లేదు. రాయలసీమ జిల్లాలు మొత్తం మీద మనకు మధ్య రాయలసీమ అంటే కడప, నంద్యాల, తిరుపతి, అన్నమయ్య జిల్లా ఈ భాగాల్లో మనకు ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకి ఎక్కువ నమోదవుతాయి. కర్నూలు, సత్యసాయి జిల్లా, అనంతపురము, అలాగే మనకు కాస్త దిగువ భాగానికి వస్తే చిత్తూరు ఈ ప్రాంతాల్లో మనకు ఉష్ణోగ్రతలు అనేవి నలభై రెండు డిగ్రీల్లో ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే రాబోయే రోజుల్లో మనకు ఉష్ణోగ్రతలు అనేవి నలభై డిగ్రీలకు పైనుంచే నమోదవడం, తీవ్రమైన ఉక్కబోత, వడగాడ్పులతో కూడినటువంటి వాతావరణ పరిస్థితులు అనేవి మనకు ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ నుంచి ఏర్పడుతున్నట్టుగా స్పష్టంగా మనకు ఇవాళ ఈ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలుస్తుంది. సో రాబోయే రోజుల్లో మనకు బయట తిరిగేటువంటి ప్రయాణాలు, ట్రావెలింగ్స్ అనేవి మనకు రాయలసీమ జిల్లాలు, తెలంగాణ రాష్ట్రాల వైపుగా ఉండేటటువంటి ఆలోచనలు ఉంటే ఎర్లీగా ఈ ట్రావెలింగ్స్ని చేసుకోవడం మంచిదని, అలాగే బయట తిరిగేటువంటి వాళ్ళు ఎక్కువగా డ్రింకింగ్ అంటే మంచినీళ్ళు తాగడం చాలా ముఖ్యమని తెలుస్తుంది. రాబోయే రోజుల్లో మనకు తీవ్రమైన వడగాడ్పులతో కూడినటువంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. సో కేర్గా ఉండండి. ఇలాంటి వాతావరణం అనేది ఏర్పడినప్పుడే మనకు అకస్మాత్తుగా మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో క్యూములంబస్ మేఘాలు అనేవి ఏర్పడడం, అంటే వాతావరణంలో ఒక్కసారి వేడి అనేది ఉత్పన్నమైనప్పుడు ఆటోమేటిక్గా మనకు ఈ యొక్క నేచర్లో జరిగేటువంటి ప్రాసెస్ ఇది. ఒక్కసారిగా మధ్యాహ్నం సాయంకాలం సమయంలో వాతావరణం మారిపోయి దట్టమైన మేఘాలు అనేవి ఏర్పడి చల్లటి గాలులతోటి ఈదురుగాలతో కూడినటువంటి వాతావరణం అనేది కూడా పలు చోట్ల మనకు ఏర్పడుతుంది. భారీగా ఈదురుగాలులతోటి బలమైన మేఘాలు ఏర్పడి ఉరుమురు మెరుపులతోటి కొన్ని చోట్ల జల్లులు పడవచ్చు, కొన్ని చోట్ల వర్షాలు పడకపోవచ్చు కూడా. ఇలాంటి తరహా పరిస్థితులు క్యూములంబస్ మేఘాలతోటి వర్షాలు కూడా పడేటువంటి పరిస్థితి తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, నెల్లూరు, దక్షిణ కోస్తా, ప్రకాశం జిల్లాలో కూడా ఉంటుంది. సో ఇదండి రాబోయే రెండు రోజుల్లో ఉండేటువంటి వాతావరణానికి సంబంధించి వెదర్ రిలేటెడ్ అప్డేట్ అయింది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకుని వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం ఎప్పటికీ కూడా పొందండి. Thanks for watching. Me Nellore weather man.